తర్వాత సంజయ్ చనిపోయాడా, చంపబడ్డాడా, అసలు ఏంటి అనే ప్రతి విషయం అయితే తెలుస్తుంది. ఓకేనా? అందరూ చూస్తూనే ఉండండి. అండ్ ఓకేనా, మనం వచ్చేసి అక్కడ నుండి వచ్చాము. ఎక్కడ నుండి అంటే ఫస్ట్ వచ్చేసి ఆ సంజయ్ ఏదైతే ఉన్నాడో సంజయ్ని అక్కడ బైక్ మీద తీసుకొని అండ్ ఆటోలో ఎక్కించుకొని వచ్చారు అని చెప్పేసి విన్నాం కదా. అక్కడ నుండి వచ్చిన తర్వాత మనం కాలువ కట్ట మీదకైతే ఎక్కాము. ఎక్కిన తర్వాత స్పాట్ అనేది ఎక్కడ అంటే సంజయ్ బైక్ ఎక్కడ దొరికింది అండ్ సంజయ్ లైవ్ లొకేషన్ ఎక్కడి వరకు వచ్చింది అండ్ దాని తర్వాత ఎక్కడ నుండి కట్ అయిపోయింది అనే విషయాన్ని గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ఇక్కడికి వచ్చినాం కదా మనం. అండ్ ఒకసారి చూసుకోవచ్చు, ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు కరెక్ట్గా ముందుకు వచ్చేయండి. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇదే అన్నమాట. ఇదే ఇదే కాలువ కట్ట మీద నుండి ఇక్కడ నుండే స్టార్ట్ అవ్వడం జరిగింది. అండ్ లైవ్ లొకేషను ఇక్కడ వరకు ఇలా వస్తూనే ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మన వాళ్ళు అంటే సంజయ్ వాళ్ళ బ్రదర్ ఎవరైతే ఉన్నారో అండ్ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన కొంతమంది అయితే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మెయిన్ ఎక్కడ జరిగింది అని చెప్పేసి అంటే కరెక్ట్గా ఆ లైవ్ లొకేషన్ ఏదైతే ఉందో సంజయ్కి సంబంధించిన బైకు అండ్ మొబైల్కి సంబంధించిన లైవ్ లొకేషన్ కరెక్ట్గా ఇక్కడికి ఈ దీని మీదకి ఎక్కగానే, ఈ కాలువకట్ట మీదకి ఎక్కగానే లెఫ్ట్ సైడ్లో వచ్చేసి ఇంకొక రూట్ ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి ఇది కూడా పోలేపల్లికి వెళ్తుంది. ఇలా మనం ఇలా కూడా పోలేపల్లి రావచ్చు అండ్ ఇలా కూడా వెళ్ళొచ్చు, పోలేపల్లికి రావచ్చు. అండ్ ఇక్కడ నుండి స్ట్రైట్గా వెళ్తేనేమో కొణిజర్ల అండ్ మన ఖమ్మము దాటేసి బయటికి వెళ్తుంది కదా ఇటు నుండి అటు. అండ్ ఇలా వెళ్ళే క్రమంలో కరెక్ట్గా సంజయ్కి సంబంధించిన బైక్ ఎక్కడ పడిపోయింది అండ్ ఎక్కడ ఉంచారు అని చెప్పేసి అంటే కరెక్ట్గా ఇదే స్పాట్ అన్నమాట. అండ్ ఎంత క్లియర్ కట్గా ఇక్కడే అని చెప్పేసి మనం చెప్పడానికి ఎట్లా అంటే మన దగ్గర లైవ్ లొకేషన్ కూడా ఉందన్నమాట. ఒకసారి లైవ్ లొకేషన్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి లైవ్ లొకేషన్ అన్నమాట. ఈ లైవ్ లొకేషన్ వచ్చేసి కరెక్ట్గా అంటే మీకు ఇంత క్లియర్గా గడప కనబడకపోవచ్చు కానీ ఇది వచ్చేసి పోలేపల్లి అండ్ సాగర్ కాలువ ఎట్లయితే పోతుందో ఇది. అండ్ ఇక్కడ కరెక్ట్గా ఇది ఏటి ఏదైతే ఉందో, ఇది ఏటి ఉంది కదా, ఇది ఖమ్మం నుండి ప్రవహించేటువంటి ఏటి ఏదైతే ఉందో ఇది ఇక్కడ కనబడుతుంది. అండ్ కొంచెం లైట్గా మీకు బ్లాక్ కలర్లో ఇక్కడ చూపించవచ్చు. ఇక్కడ వచ్చేసి ఇది ఏటి వెళ్ళేదన్నమాట. అండ్ ఇది వచ్చేసి ఈ కాలువ కట్టకు వెళ్ళేటువంటి కొణిజర్లకు వెళ్ళేటువంటి ఆ మున్నేరు అని చెప్పేసి అనవచ్చు. అండ్ కరెక్ట్గా ఇది మ్యాప్లో కనిపించినట్టుగానే కరెక్ట్గా ఇక్కడే ఆగింది, కరెక్ట్గా ఇక్కడే ఆగింది. అండ్ ఆ రోజు సంజయ్ సంజయ్ కనబడలేదు అండ్ సంజయ్ని ఇక్కడికే తీసుకొచ్చారని చెప్పేసి అన్నప్పుడు కేవలం అంటే సంజయ్ అక్కడ మిస్ అయ్యాడు, వాళ్ళ బ్రదర్కి లైవ్ లొకేషన్ పంపించాడు. అండ్ దాని తర్వాత వాయిస్ రికార్డింగ్లు కూడా పంపించిన తర్వాత వాడు ఇమ్మీడియట్లీగా అంటే వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఇమ్మీడియట్గా అక్కడ నుండి బయలుదేరడం జరిగింది. బయలుదేరి వచ్చిన తర్వాత కరెక్ట్గా ఇక్కడికి వచ్చిన తర్వాత లైవ్ లొకేషన్ అయితే అక్కడ నుండి క్లోజ్ అయిపోయింది. అండ్ మొబైల్ కూడా దాని తర్వాత నుండి స్విచ్ ఆఫ్ అయిపోయింది. వచ్చి చూస్తే కరెక్ట్గా ఇక్కడే ఇక్కడ వచ్చేసి సంజయ్కి సంబంధించిన బైక్ పడుందన్నమాట. అండ్ బైక్ ఇక్కడ పడ్డప్పుడు ఏంటంటే అండ్ కొన్ని అంటే మందు సీసాలు అంటే బీర్ సీసాలు సంథింగ్ ఏవో ఇక్కడే పడున్నాయి అని చెప్పేసి అన్నారు. ఇక్కడే వెహికల్ అయితే ఉంది. అండ్ ఇక్కడ ఒకసారి చూసుకుంటారండి, ఇక్కడ వచ్చేసి చూసుకోవచ్చు ఈ గాజు సీసాలు ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ నేను వాళ్ళ బ్రదర్తో మాట్లాడాను అండ్ వాళ్ళ కజిన్తో కూడా మాట్లాడాను. అండ్ ఇక్కడే కరెక్ట్గా ఇక్కడ వెహికల్ పడుందన్న. అండ్ ఇక్కడే కొన్ని సీసాలు అయితే పగులున్నవి. ఇక్కడ పగులున్న సీసాలు ఏవైతే ఉన్నాయో వీటిలో నుండి కొన్ని సీసాలు సంజయ్కి సంబంధించిన, అంటే పాయింట్ వేసుకున్నాడు కదా, ఆ పాయింట్ వేసుకున్నప్పుడు ఆ పాయింట్లో కూడా కొన్ని సీసా ముక్కలు ఉన్నాయని చెప్పేసి, అండ్ దాని తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఆ సీసా ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి కూడా సంజయ్ బాడీలో అంటే సంజయ్ పాయింట్లో కనబడ్డాయని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అంటే కరెక్ట్గా ఇక్కడికే రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఆ బైక్ని ఇక్కడ వదిలేసి అండ్ దాని తర్వాత సంజయ్ని దాని తర్వాత ఆటోలో ఎక్కించుకొని ఇక్కడ నుండి వెళ్ళిపోవడం జరిగింది. అండ్ వెళ్ళిన తర్వాత మరి వాస్తవానికి టైం చాలా తక్కువ కదా, సంజయ్ లైవ్ లొకేషన్ పంపించి అండ్ వాట్సాప్ కాల్ పంపిన కొన్ని నిమిషాల్లోనే, నాకు తెలిసి ఒక పది పదిహేను నిమిషాల్లోనే వాళ్ళ ఆ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఇక్కడ స్పాట్కి వచ్చేసారు. కాబట్టి నాకు తెలిసి ఇక్కడ చంపకపోవచ్చు, ఎందుకంటే టైం చాలా తక్కువగా జస్ట్ పది నిమిషాలు మాత్రమే. కాబట్టి బైక్ ఇక్కడ పడేసి ఆటోలో ఎక్కించుకొని ఇక్కడ నుండి వెళ్ళిపోయారు. ఇక్కడికి వెళ్ళిన తర్వాత మరి దగ్గరలోనే ఇక్కడ దగ్గరలోనే ఎక్కడైనా తనని చంపేయడం జరిగిందా, లేదంటే ఇక్కడ నుండి ముందుకు వెళ్తే చాలా అంటే చాలా డేంజరస్గా ఉంటుంది అక్కడ ప్లేస్ కూడా. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్లో కానీ రైట్ సైడ్లో కానీ మెయిన్ డేంజరస్ అని అనడానికి రీజన్ ఏమనంటే బాగుంది ఇక్కడ చూడడానికి వ్యూ అయితే బాగుంటుంది. కింద నుండి వాటర్ ఫ్లోటింగ్ పోతూ ఉంటుంది అండ్ పైనుండి కూడా వాటర్ ఫ్లోటింగ్ పో పోతూ ఉంటుంది. చూడడానికి అసలు వ్యూ అయితే సూపర్గా ఉంటుంది చూడడానికి. కానీ ఇక్కడ జరిగేటువంటి కార్యకలాపాలు ఎట్లుంటాయంటే మందు తాగడము, బీర్లు తాగడము, దాని తర్వాత సిగరెట్లు అండ్ దాని తర్వాత గాంజా కొట్టడము, లేకపోతే దాని తర్వాత ఇంకా అసాంఘిక కార్యక్రమాలు ఏవి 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 పడితే అవి చేయడానికి మెయిన్ ప్లేస్ అయిపోతుంది అన్నమాట. ఎందుకనంటే ఇక్కడ చెట్లు పుట్టలన్నీ చూశారు కదా, ఆ చెట్లు ఏంటంటే అసలు ఏ మాత్రం సేఫ్ ఉండవు. ఆ చెట్లలో ఆ పొదల్లోకి పోవడము, ఏది పడితే అది తాగడము, ఇక్కడ ఎవడు రాడు ఎవడు పట్టించుకోడు అనే ఉద్దేశంతో ఇక్కడ ఇలానే ఇంతే సాగిపోతుందన్నమాట. అండ్ దాని తర్వాత సంజయ్ని మేబీ ఇక్కడ చంపారా లేదంటే ముందుకెళ్ళి చంపేస్తారా అనేది మనకు తెలియదు. కాకపోతే వాటర్లో అంటే పడేశారు, ఇక్కడ చంపేసిన తర్వాత ఆ వాటర్లో పడేశారు. ఇక్కడ కరెక్ట్గా కొణిజర్ల పరిసర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళిన తర్వాత అతని శవం అయితే దొరికిందని చెప్పేసి అంటున్నారు. అండ్ ఒకసారి చూసుకోండి, ఈ వాటర్ ఫ్లోటింగ్ ఏదైతే ఉందో ఇక్కడ నుండి పోతుందన్నమాట. అండ్ ఆ రోజు కూడా కరెక్ట్గా ఒక వారం రోజుల క్రితం కదా ఇది జరిగింది. అప్పుడు వాటర్ ఫ్లోటింగ్ కూడా ఇలానే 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 ఉండేది. అండ్ చంపేసిన తర్వాత శవాన్ని మేబీ ఈ వాటర్ ఫ్లోటింగ్లో పడేయడం జరిగిందని చెప్పేసి అంటున్నారు. అండ్ ఇక్కడ నుండి కరెక్ట్గా కొణిజర్ల వెళ్ళింది అంటే దగ్గర దగ్గర అదే రోజు సంజయ్కి సంబంధించిన బాడీ అయితే దొరకలేదు. వీళ్ళంతా వీళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఇటు వెతికారు అటు వెతికారు, మొత్తం ఇటు అన్ని వెతికారు. నైట్ చాలా వరకు ఇది అంతా జరిగిన సంఘటన వచ్చేసి నైట్ ఒకటి ఒకటిన్నర రెండు ప్రాంతంలో జరిగితే వాళ్ళు మార్నింగ్ వరకు ఈ ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో అన్ని వెతకడం జరిగింది. ఎక్కడ కూడా తనకు సంబంధించిన అంటే సంజయ్ కానీ సంజయ్కి సంబంధించిన బాడీ కూడా కనబడలేదని చెప్పేసి అన్నారు. అండ్ ఇది జరిగిన రెండు రోజుల తర్వాత, కరెక్ట్గా ఒక రెండు రోజుల తర్వాత తనకు సంబంధించిన బాడీ వచ్చేసి బాడీ వచ్చేసి ఇలానే వెళ్తే ముందుకి కొణిజర్ల ఏదైతే ఉందో కొణిజర్ల దగ్గర కొణిజర్ల పరిసర ప్రాంతాలకు తనకు సంబంధించిన బాడీ అయితే దొరికిందని చెప్పేసి విన్నాము. అండ్ దొరికిన తర్వాత ఏమనంటే అప్పుడు చెప్తున్న సందర్భం ఏమంటే సంజయ్ దొరికిన తర్వాత అంటే కొంతమంది అంటున్నారు అరే ఇది సూసైడ్ కావచ్చేమో, అండ్ కొంతమంది ఏమో సరే అది మర్డర్ కావచ్చేమో అని చెప్పేసి అంటున్నారు. అయితే ఇది సూసైడా అని చెప్పేసి ఆ యాంగిల్లో కూడా కొన్నిసార్లు మనం ఆలోచించాము. ఆలోచించినప్పుడు ఏమనంటే అరే వాస్తవానికి సూసైడ్ చేసుకున్నాడా వెళ్ళి సమ్ అక్కడ పడ్డాడా అని చెప్పేసి అని అంటే సరే ఆ వ్యూలో ఆలోచించాలంటే మరి చనిపోయి తన శవము దొరికిన తర్వాత, అంటే శవం దొరికిందని చెప్పేసి అన్నారు కదా, ఆ శవం దొరికిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు కొంతమంది అయితే చెప్తున్నారు ఏమనంటే చనిపోతే అంటే సూసైడ్ చేసుకుంటే సూసైడ్ చేసుకొని సరే వాటర్లో పడిపోయాడు, సరే అక్కడ నుండి వాటర్లో పడిపోవడం వల్ల చనిపోయాడు, తనకు కావాల్సినట్టుగా తనకు తానే చనిపోయాడు అని చెప్పేసి అంటున్నారు అనుకోవచ్చు. అయితే మనోళ్ళు అంటున్నారు ఏమనంటే సంజయ్కి సంబంధించిన ఫ్యామిలీ వాళ్ళు ఏమంటున్నారంటే సూసైడ్ అని చెప్పేసి అంటున్నారు. సరే ఆ వ్యూలో కూడా మనం ఆలోచిద్దాము. కాకపోతే చనిపోయిన తర్వాత కొన్ని దెబ్బలైతే ఉన్నాయి సంజయ్ బాడీ మీద, కొన్ని దెబ్బలు ఉన్నవి. అండ్ నేను చెప్పాను కదా ఇందాక అదే ఆ మందు అదే వాళ్ళు తాగిన ఆల్కహాల్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన సీసా కొన్ని ముక్కలు ఇక్కడ ఉన్నవి. అండ్ సంజయ్ వేసుకున్న పాయింట్లో కూడా ఆ సీసా ముక్కలు కొన్ని ఉన్నవి. అండ్ కాళ్ళ దగ్గర కానీ కొన్ని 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 చోట్ల అయితే గాయాలైతే ఉన్నవి, కొన్ని చోట్ల ఆ సిమ్టమ్స్ అయితే మనకు కనబడుతున్నవి. మరి సూసైడ్ చేసుకునే పర్సన్ ఉంటే సూసైడ్ చేసుకున్నాడు అనుకుంటే ఆ గాయాలంతా ఎట్లుంటవి, అండ్ బాడీ మీద కూడా కొన్ని కొన్ని చోట్ల గాయాలైతే ఉన్నాయని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. మరి సూసైడ్ చేసుకునే పర్సన్ మీద గాయాలు ఎట్లుంటాయి ఏంటి అనేది మనము చెప్పలేము ఇక అది. అండ్ ఇంకొక పాయింట్ అయితే విన్నాను ఏమని ఏమనంటే వాళ్ళ ఫ్యామిలీ రిలేటివ్స్తో మాట్లాడినప్పుడు ఏంటంటే అండ్ వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడినప్పుడు కూడా తెలిసిన విషయం ఏంటంటే సంజయ్ బైక్ ఏదై ఉందో ఆ బైక్కి లైట్ లేదని చెప్పేసి విన్నాం మనము. సంజయ్ బైక్ లైట్ లేదు అంటే ఆ వాళ్ళ ప్రదేశం ఏదైతే ఉందో ఆ అమ్మ చికెన్ సెంటర్ కానివ్వండి, లేకపోతే దాని తర్వాత వాళ్ళ ఇంటి దగ్గర నుండి కానివ్వండి, అక్కడ నుండి ఇక్కడికి రావాలంటే అంటే డే టైంలో మనం వచ్చేసాము, ఎలా ఉందో ఏంటో మీరు చూశారు. కానీ నైట్ టైంలో మొన్న మనము నైట్ వీడియో ఏదైతే ఉందో అది చేసాం కదా, అప్పుడు మన బైక్కి లైట్ ఉంది అండ్ ఇంకొక బైక్ ఉండే దానికి లైట్ ఉంది, ఇంకొక మనం కొంచెం అంటే చీకటి మరి ఎక్కువ ఉంటుందేమో అని ఇంకొక ఎక్స్ట్రా ఒక లైట్ కూడా చేతిలో తీసుకొచ్చాం మనము. అంత లైటింగ్ ఉన్నా కానీ ఇంకా చీకటిగానే కనబడుతుంది. అండ్ కొన్నిసార్లు లైట్ ఫెయిల్ అయిన తర్వాత ఇక్కడ వ్యూ ఎట్లుంటుందో అది కూడా నేను మీకు చూపించాను. అలాంటిది లైట్ లేదు, సంజయ్ బండికి లైట్ లేదు, ఇక్కడ మాత్రం చిమ్మ చీకటి ఉంటుందన్నమాట, ఏది కనబడదు. మరి ఇది ఎలా సాధ్యము అంటే అతనే వచ్చాడు, అతనే వచ్చి సూసైడ్ చేసుకున్నాడు అంటే అక్కడ నుండి ఇక్కడికి వరకు రావడానికి అసలు లైట్ లేకుండా అసలు రా వచ్చే అవకాశం కూడా లేదు అని చెప్పేసి అంటున్నారు. అండ్ మనం కూడా ఆలోచిస్తే మనకు కూడా అర్థమవుతుంది.